మన ప్రి మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన నామమున ఈ క్రీస్తు పరిచర్యని యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియులారా, మీరు అందరూ ఆరోగ్యంగాను మీ కుటుంబాలు సంతోషంగాను ప్రభు సన్నిధిలో గడుపులాగున మీ పరిస్థితులన్నీ మార్చబడి మీరు మీ కుటుంబంతో సహితముగా సంతోషముగా కలతలు లేకుండా ప్రభు సన్నిధిలో ఆరాధించి స్తుతించి ఆయన నామాన్ని కొనియాడులాగున మీ పరిస్థితులు మీ ప్రార్థనా అవసరతల నిమిత్తమై మేము ప్రార్థన చేస్తుంటున్నాం. మీరు కూడా మీ వ్యక్తిగత ప్రార్థనలో ఓ రెండు నిమిషాలు మా కోసం ప్రార్థించవలసిందిగా ప్రభునామం పేరట ప్రభు దాసుడిగా నేను మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, మనకు కలుగుతున్నటువంటి పరిస్థితులన్నిటిలో కూడా దేవుడు మనకు చాలని దేవుడుగా ఉన్నాడని అనేక సందర్భాల్లో నేను చెప్తూ వచ్చాను. ఈ దినాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని, ప్రస్తుతం మనం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల నిమిత్తమై బాధపడవలసిన అవసరం ఎంత మాత్రమైతే లేదు. ఎందుకంటే అవి ఎలా వచ్చినాయో ఒక సీజన్గా అలానే మన జీవితాల్లోంచి వెళ్ళిపోతాయి. వాటిని అనుమతించి మన జీవితంలో ఆశ్చర్యకార్యాలు దేవుడు జరిగిస్తాడు. ఎందుకంటే వాటిని అనుమతించడానికి కలిగిన కారణం ఏంటి అంటే, నువ్వు ఎంత నమ్మకమైన వానిగా దేవునికి ఉంటావు, నువ్వెంత నమ్మకమైన రాలుగా దేవునికి దేవుని ఎదుట ఉంటావు, నీ బిడ్డలు నీ బిడ్డలని నువ్వు దేవుని దగ్గర ఎలా పెంచుతున్నావు అన్న ప్రతి విషయాన్ని దేవుడు గమనిస్తూ వస్తాడు. ఈ దినాన నేను మిమ్మల్ని అందరినీ బ్రతిమలాడేది ఒకటే, మీ బిడ్డలని లోకాశలకును లోక కోరికలకును లేకపోతే నానా రకమైనటువంటి పరిస్థితుల నిమిత్తమై వారి జీవితాల్లో వారు సంతోషాన్ని కోరుకున్నారులే, దేవుని చిత్తం కానిది చేస్తే ఏమవుతుంది, బిడ్డలు సంతోషంగా ఉంటే చాలు కదా అని నీకు కలిగి ఉండొచ్చు. నీకు ఆ ఆశ కలిగి నువ్వు నీ పిల్లలు ఆశించిందని ఇచ్చి ఉండొచ్చు. కానీ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ప్రభు దగ్గర నుంచి మనకి ప్రతి ఒక్కటి శ్రేష్టమైన ఇవే అనుగ్రహింపబడుతుందండి. లోకానుసారమైనది ఏది ప్రభు మనకు అనుగ్రహించడు. ఎందుకంటే మన శరీరానికి, మన కుటుంబ జీవితానికి, మన ఆత్మీయ జీవితానికి దెబ్బ తీసేటువంటి పరిస్థితుల్ని ప్రభు ఎప్పుడు తీసుకురాడు. మనం మనంగా కోరి తెచ్చుకున్నటువంటి పరిస్థితులలో తప్పనిస్తే, మనం మనంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలలో తప్పనిస్తే ప్రభు ఎప్పుడూ కూడా అనాలోచితమైన ఆలోచనలు నీ హృదయంలోకి రంపించి నిన్ను పాపము చేయించి నిన్ను శిక్షించాలని, నీ కుటుంబాన్ని శిక్షించాలని, నిన్ను శాపములో పెట్టాలని ఎంత మాత్రము ఆలోచించే దేవుడు ఎంత మాత్రమైతే నీ దేవుడు కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, మనకు కలుగుతున్నటువంటి ప్రస్తుత కాల శోధనలన్నింటిలో ప్రభు మనకి తోడుగా ఉన్నాడన్న విషయాన్ని మీరు మర్చిపోకుండా అనుదినము భయభక్తులు కలిగి ఆయన సన్నిధిలో కనిపెట్టుకుంటూ దేవుని రాజ్యము కోసం సిద్ధపడవలసిందిగా ప్రభు నామం పేరట ప్రభు దాసుడిగా నేను మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాను. మరి ఈ దినాన వాక్య ధ్యానంలో కనుక వచ్చినట్లయితే అనేక సార్లు మనం ప్రార్థన చేస్తుంటాం. ప్రార్థనలో మనము దేవునితో పెనుగులాడే కొద్దీ మన సమస్యలు పెరుగుతున్నట్లుగా అనిపిస్తాయి. ఎందుకంటే మన మోకాళ్ళ ప్రార్థన మన పరిస్థితులను మార్చే స్థితికి వచ్చేటప్పటికి దురాత్మ సమూహాలు దేవుడితో ఛాలెంజ్ చేసి, ఇదిగో ఇంకొక రెండు మూడు రోజులు నువ్వు ఆగితే ఈ విశ్వాసిగా కనబడుతున్న ఈ వ్యక్తిని నేను అవిశ్వాసిగా మార్చి చూపిస్తానని దేవుడితో ఛాలెంజ్ చేసినప్పుడు దేవుడు నమ్మకంగా నీ మీద నమ్మకం కలిగి కొన్ని అగ్ని వంటి పరిస్థితులని నీ జీవితంలోకి అనుమతిస్తాడు. కాబట్టి ఆ పరిస్థితులన్నిటి నుంచి తప్పించడానికి నీ దేవుడైన యెహోవా సమర్థుడన్న విషయాన్ని నువ్వు ఏ దినాన మర్చిపోకూడదు. అందుకే రోమీయులకు రాసిన పత్రికలో అపోస్తుడైన పౌలు పదవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఈ రకంగా అంటుంటాడు, తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఎవరు? యెహోవా దేవుడు. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, మనం ఎవరికి ప్రార్థన చేస్తున్నాం? మన దేవుడైన యెహోవాకి, మన పరమ తండ్రికి, మనల్ని అంటూ ఉనికిలోకి తీసుకొచ్చిన దేవుడికి, మన పరిస్థితులను వినే దేవునికి, మన కన్నీరును తుడిచే దేవుడికి, మన కన్నీటిని ఆనంద బాష్పాలుగా మార్చే దేవుడికి మనం ప్రార్థిస్తున్నాం. ఇదిగో మన ఎదుట కృప చూపటానికి, కృప చూపకుండా పోవడానికి ఆయన అయితే అన్యాయస్తుడు కాదండి, ఖచ్చితంగా కృప చూపిస్తాడు. కానీ ఈ దురాత్మ సమూహాలు ఏం చేస్తాయంటే, ప్రభు నీ ప్రార్థన వినట్లేదు, నువ్వు చేసిన పాపాలను బట్టి ప్రభు నిన్ను తృణీకరించాడు, ప్రభు నీ ప్రార్థన వినడు, నీకు సహాయం దయచేయడు, నీ కుటుంబాన్ని మార్చడు, నీ భర్తని మార్చడు, నీ బిడ్డల్ని మార్చడు, ఇదిగో నిన్ను వెలివేసిన వారి ఎదుటి నిన్ను హెచ్చిస్తానని వాగ్దానం చేసింది అది ఆ కాలంలో, ఈ కాలంలో అవి ఏవి నెరవేరవు అని దురాత్మ సమూహాలు పనిచేస్తుంటాయి. అందుకే ఆయన ఆ కాలంలో ఆ మాట చెప్తే, అల్ నేనే అల్ఫయు ఒమేగయు ఉన్నవాడను అనువాడను అయ్యున్నానని దేవుడు సెలవిచ్చాడు. ఆదియు నేనే, అంతము నేనని సెలవిచ్చాడు. అంటే ఆ కాలంలో ఉన్న దేవుడు ఈ కాలంలో కూడా ఉన్నాడు అన్న విశ్వాసం నీలో నాలో కలిగినప్పుడు ఆ కాలంలో దేవుడు చేసినటువంటి వాగ్దానాలు ఈ కాలంలో మన జీవితంలో నెరవేరవా? ఖచ్చితంగా నెరవేరుతాయి. కానీ వాటన్నిటికీ విశ్వాసాన్ని దేవుడు పరీక్షిస్తాడు. వాటన్నిటిలో శ్రమల గుండా నువ్వు వెళ్తున్నప్పుడు దేవుడు నీ విశ్వాసాన్ని పరీక్షించి నీకు ఒక గొప్ప జీవితాన్ని, ఆ విశ్వాస పోరాటంలో నువ్వు నెగ్గినప్పుడు గొప్ప జీవితాన్ని నీకు అనుగ్రహించబోతున్నాడు. ఈ దినాన ప్రస్తుతం అగ్ని వంటి శ్రమల గుండా వెళ్తున్నటువంటి ఓ ప్రియ సహోదరి సహోదరుడా, నీకు ఒక శుభవార్త. నీ ప్రార్థనలు విని దేవుడు నీ ఎదుట కృప చూపడానికి ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. అదిగో నీ కష్టము తొలగిపోతుంది, నీకున్న అప్పులు బాధలు తొలగిపోబోతున్నాయి. ఇదిగో నీ జీవితం మార్చబడబోతుంది, నీ కుటుంబం కట్టబడబోతుంది. విడిచి వెళ్ళిపోయిన నీ భర్త తిరిగి రాబోతున్నాడు, విడిచి వెళ్ళిపోయిన నీ పిల్లలు తిరిగి రాబోతున్నారు. అనాథగా నిన్ను వెలివేసినటువంటి మనుషులు ఎదుటే దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. ఇదిగో నీకు ఉద్యోగం లేదు, నిన్ను ఇదిగో నిన్ను బాధపరిచిన వారి ఎదుటే దేవుడు నీకు గొప్ప ఉద్యోగాన్ని ఇవ్వబోతున్నాడు. నీ అనారోగ్య పరిస్థితిని బట్టి, నీ అంగవైకల్యాన్ని బట్టి, నీకున్నటువంటి ఆర్థిక స్థితిని బట్టి ఎక్కడ నలిగిపోయావో ఆ పరిస్థితులు ఎదుట నువ్వు దేవుని ఎదుట ప్రార్థన చేసిన రీతిని బట్టి, ఆ పరిస్థితులు మార్చబడ్డానికి దేవుని ఎదుట నువ్వు కన్నీరు కార్చిన రీతిని బట్టి ఈ దినాన దేవుడు వాటన్నిటి విషయమై నీకు కృప చూపబోతున్నాడు.
నీ పరిస్థితులు మార్చబోతున్నాడు. నీ కన్నీటిని నాట్యంగా మార్చబోతున్నాడు. ఏడవద్దు నాన్న, ఎందుకంటే మనుషుల మధ్య మనం ఎంత ఏడ్చినను మనుషులకి వెగతాళైపోతాం. కానీ దేవుని ఎదుట మనం కన్నీరు కార్చినప్పుడు వాటిని ఆయన తన కవిలలో దాచుకుని ఖచ్చితంగా తగిన సమయం మనల్ని హెచ్చిస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు, మనల్ని దీవిస్తాడు. మనల్ని ఆశీర్వదించడానికి ఆయన ఉన్నాడు, కానీ మనల్ని శపించడానికి ఎంత మాత్రమైతే కాదు. మన జీవితాన్ని మనం మార్చుకోవాలి. ప్రభు సన్నిధిలో ఓపిక కలిగి ఉండాలి. ప్రభు సన్నిధిలో నిత్యము కూడా నిత్యము కూడా ఆనందము కలిగి ఉండాలి. మన పరిస్థితులన్నింటినీ మార్చే దేవుడు మనకున్నాడు. మన పక్షాన వ్యాజ్యమాడే దేవుడు మనకున్నాడు. చూడండి, మనుషులను ప్రేమించి తృణీకరింపబడిన వారు అనేకులు ఉన్నారండి. నేను మనుషుల్ని ప్రేమించొద్దని చెప్పట్లేదు మీకు, కానీ మీ ప్రేమ ఎప్పుడు ఎంతవరకు ఉండాలో అంతవరకునే మీరు దాన్ని అలవాటు చేసుకుంటే మీ దేహానికి చాలా మంచిది, మీ ఆత్మకు కూడా చాలా మంచిది. కొంతమంది శారీరకంగా మనల్ని శ్రమ పడితే, కొంతమంది మానసికంగా శ్రమ పడతారు. వారి మాటలను బట్టి, వారు చేస్తున్న పనులను బట్టి తెలియకుండానే మన హృదయం బద్దలైపోయే పరిస్థితికి వచ్చేస్తుంది. అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, నేను మీ ఎదుట చేసుకునే విన్నపం ఏంటంటే, మీరు చేస్తున్నటువంటి ప్రార్థనలు నెరవేరుతూ వస్తున్నాయని అనిపించినప్పుడు సాధ్యమైనంత వరకు మిమ్మల్ని ద్వేషించిన మనుషులతో సఖ్యతగా ఉండండి. కానీ ప్రభు కంటే దేనిని ఎక్కువగా ప్రేమించేవారుగా మీరు ఉండకూడదు. మీరు చేసే ప్రార్థనలకు ప్రతిఫలం రావట్లేదు, మా జీవితాలు మారట్లేదు, మా జీవితాలు ఎందుకు ఈ స్థితిలో అట్టడుగుపోయిన స్థితిలో ఉండిపోయి ఉంటున్నాయి అన్న ఒక స్థితిలో, నా వ్యాపారంలో ఎందుకు ఈ లాస్, నా జీవితంలో ఎందుకు ఈ లాస్, నా చదువులో ఎందుకు ఈ లాస్, ఎందుకు ఈ రకమైనటువంటి శోధనను దేవుడు నా జీవితంలో అనుమతించి నేను ప్రార్థన చేసినను ఆలకించట్లేదు అన్న ఒక రకమైన ఆలోచన నీకు ఉన్నట్లయితే ఈ వాక్యం నీకోసమే. నీ జీవితంలో దేవుడు శ్రమలు అనుమతించాడంటే నిన్ను ఎంతగా నమ్మి ఉన్నాడో ఆ విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో. మనల్ని మనము ఆయన డిమాండ్ చేయడానికి ఏం లేదు. ఎందుకంటే మనం చెడ్డోళ్ళమని తెలిసి, మనలో ఏ నీతి కార్యం లేదని తెలిసి మన కోసం మరణించిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఈ ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్నటువంటి సకల విధములైన పరిస్థితుల నుండి ప్రభు మిమ్మల్ని ఖచ్చితంగా తప్పిస్తాడు. మీ జీవితాలను మారుస్తాడు, మీ కుటుంబాలను కడతాడు. మీ బిడ్డలకి మంచి మంచి వివాహాలు జరుగుతాయి, మంచి మంచి కాలేజెస్లో మీ బిడ్డలు చదువుతారు. మీ బిడ్డలు బిడ్డలు తరతరాల్ని చూసేవారుగా ప్రభువు మీ పరిస్థితులు మార్చబోతున్నాడు. రాబోయే రోజులు చాలా భయంకరంగా ఉంటాయి ప్రియ దేవుని బిడ్డారా. మనం నమ్మిన వారే మనం గొంతు కోసి మనల్ని భయంకరంగా మరణానికి అప్పచెప్పేటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. అన్నని నమ్మలేం, అక్కని నమ్మలేం, చెల్లిని నమ్మలేం, ఎవరిని నమ్మి మనం ఏ పని ముందుకు తలపెట్టలేం. ఎందుకంటే భయంకరమైన దినాలు రాబోతున్నాయి. మన కుటుంబీకులనే మనకు శత్రువులుగా మార్చి వాళ్ళ ద్వారా మనకు అపాయాలను తీసుకొచ్చే రోజులు రాబోతున్నాయి.
భయభక్తులు కలిగి ప్రభు సన్నిధిలో మీరు గడపాలన్నది ప్రభు దాసుడిగా నేను మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. అనుదినం మీ కుటుంబానికి మీరు కంచి వేసుకుంటూ రండి. మీ బిడ్డల కోసం ప్రార్థన చేయండి. వారు బయటికి వెళ్తున్నప్పుడు, వస్తున్నప్పుడు వారికి ప్రభు ఎదుట ఎలా భయభక్తులు కలిగి ఉండాలో మీరు ప్రభు ఎదుట భయభక్తులు కలిగి ఉండి వారికి కనుపరిచినప్పుడు ఖచ్చితంగా వారు వారి జీవితంలో దాన్ని అనువదించుకుంటారు. ఈ విషయాల్ని మనసులో పెట్టుకోండి. మంచి రోజులు లేనే లేవు. బయట ఎవరిని నమ్మడానికి లేదు. బయటనే కాదండి, ఇంట్లో వారిని కూడా మనం నమ్మడానికి లేదు. భయంకరమైనటువంటి పరిస్థితులు రాబోతుంటున్నాయి. ఇప్పుడిప్పుడే అవి ఒక్కొక్క దగ్గర చూస్తుంటే భయంకరమైనటువంటి చిన్న చంటి చంటి బిడ్డల్ని, ఇదిగో వయసు కూడా రాని బిడ్డల్ని భయంకరంగా ఇదిగో హత్యకు గురి చేస్తుంటున్నారు, పాడు చేసి చంపేస్తుంటున్నారు. చిన్న చిన్న పిల్లలే ఘోరమైనటువంటి పరిస్థితులకి పాల్పడుతుంటున్నారు. ఇవన్నీ గమనిస్తున్నప్పుడు ఇంకెంత గట్టుకర గట్టుకరమైన పరిస్థితుల్లో మనం ఉండబోతున్నామో, వెళ్ళబోతున్నామో. కాబట్టి ఈ పరిస్థితులన్నిటి నిమిత్తమే మీరు ప్రార్థన చేయండి. మీ కుటుంబాలకి కంచె వేసుకోండి అనుదినము. ప్రభు దాసుడుగా దేవుడు మీ అందరినీ నాకు ఒక సంఘంగా అనుగ్రహించిన రీతిని బట్టి మీ అందరి కోసం నేను ప్రభు ఎదుట ప్రార్థన చేస్తాను. మీ పరిస్థితులు దేవుడు మార్చి చక్కది చక్కదిద్దుతాడన్న విశ్వాసం మీరు కలిగి ఉండి ప్రభు రాకడ కోసం మిమ్మల్ని మీ కుటుంబాన్ని సిద్ధపరచుకోవాల్సిందిగా, ప్రార్థనలో ఎడతెగక ప్రభు సన్నిధిలో గడపవలసిందిగా కోరుచుంటున్నాం. అటు సహాయమును కృపను దేవుడు మనకు అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మా ప్రియుడును ప్రియ రక్షకుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు దేవా, నీ ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. గడిచిన రాత్రంతా మమ్మల్ని నీ సజీవుల లెక్కలో దాచి కాచి కాపాడి ఈ దినాన్ని నిన్ను ప్రార్థించడానికి నువ్వు చూపించిన కృపను బట్టి నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ప్రార్థిస్తుంటున్నారా ప్రభా, వాళ్ళ ప్రార్థనల నిమిత్తమై నువ్వు కృప చూపబోతున్నావని, ఇదిగో కృప చూపుటకు నువ్వు ఐశ్వర్యవంతుడు అని అదిగో నీ వాక్యం ద్వారా సెలవిచ్చిన రీతిని బట్టి నీకు వందనాలు. రాబో భయంకరమైనటువంటి శోధన కాలం నుండి, క్షామకాలం నుండి ప్రభునైనా ఇదిగో బిడ్డల్ని తప్పించి బిడ్డల కుటుంబానికి చాలిన దేవుడుగా ఉండి కాపాడండి. ఈ దినాన వివాహ దినము, జన్మదినాలు జరుపుకుంటున్న బిడ్డల మీదకి ఆశీర్వాదం వచ్చునుగాక. ఆ బిడ్డలు ఏ ప్రయత్నాలు చేసినా అందులో సఫలీకృతం అవునట్లుగా బిడ్డలకి మంచి జ్ఞానాన్ని అనుగ్రహించి నడిపించండి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి మంచి ఉద్యోగాలను అనుగ్రహించండి. వివాహాలు జరగకుండా ఆలస్యం అవుతున్న బిడ్డలకి అయ్యా నీ చిత్తంలో ఉన్నటువంటి వివాహ సంబంధాలు వచ్చునుగాక, ఘనముగా వివాహాలు జరుగునుగాక. ఎంతమంది అయితే తల్లిదండ్రులను వేధిస్తున్న బిడ్డలు మారు మనసు పొందినట్లుగా ఆ బిడ్డల హృదయాల్ని నూతన పరిచి ప్రేరేపించమని ప్రార్థిస్తున్నాం. తల్లిదండ్రులు బిడ్డలను విడిచిపెట్టిపోయి ప్రభువు లోకంలో కలిసిపోయినట్లయితే ఆ తల్లిదండ్రులకి మారు మనసును అనుగ్రహించి బిడ్డల్ని చేర్చుకోగలిగిన కృపను అనుగ్రహించండి. ఎంతమంది అయితే ఆత్మీయులు, బంధుమిత్రులను, ప్రభు తల్లిదండ్రులను బిడ్డలు కోల్పోయిన స్థితిలో ఏడుస్తుంటున్నారు, ఆ కుటుంబాలకి చాలిన దేవుడిగా ఉండి కాపాడి నడిపించమని ప్రార్థిస్తుంటున్నాం. ఆ కుటుంబాన్ని ప్రభానైనా నీవే ప్రభుని దగ్గరుండి ప్రభు నన్ను లేవనెత్తమని ప్రార్థిస్తుంటున్నాం. కుటుంబాల్లో జరుగుతున్నటువంటి సకల విధమైన పరిస్థితుల నుంచి బిడ్డలను విడిపించి చాలని దేవుడుగా ఉండి బిడ్డలను కాపాడమని ప్రార్థిస్తుంటున్నాం. సకల విధమైన పరిస్థితుల నుంచి బిడ్డలకి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించండి. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారికి ప్రభువైన పరిపూర్ణ ఆయుర ఆరోగ్యాన్ని బలాన్ని శక్తిని అనుగ్రహించి నడిపించి చాలని దేవుడుగా ఉండి కాపాడమని ప్రార్థిస్తుంటున్నాం. ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డను నింపి నడిపించి నీ కృపని నీ ప్రేమను బిడ్డల మీద కనుపరిచి నీ రాకడ కోసం సిద్ధపరచమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకు ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపం అడిగి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, Amen, amen, amen. Praise Lord. May God bless you all.